హాయ్, హలో, నమస్తే, welcome to Vardhan T V. Hi friends, నేను మీ స్వరూప. ఈరోజు మీ అందరి కోసం అరటి పువ్వు ఫ్రై ఎలా చేసుకోవాలి, అరటి పువ్వుని ఎలా శుభ్రం చేసుకోవాలి, అరటి పువ్వులో బెనిఫిట్స్ ఏంటి అనేవి తెలియజేయడం కోసం మీకోసం ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. నా వీడియోని చివరి వరకు వాచ్ చేయండి, ప్లీజ్ ఫాలో అవ్వండి. ముందుగా ఒక అరటి పువ్వుని తీసుకొని ఈ పైన తొడిమెల్ లాంటి వాటిని ఒక్కొక్కటిగా తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీటితోనే మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటాం. ఈ తొడిమెలు అనేది తీసి పడేసుకొని వీటిని చూసారు కదా, ఒక్కొక్క పువ్వులో ఈ విధంగా ఒక కాడలా ఉంటుంది, కాడలాగా ఒక తొడిమెలాగా ఉన్నాయి కదా, ఆ రెండింటిని కూడా మనం సెపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే అవి ఉడకవు, దానివల్ల మనకి ఎటువంటి యూజు లేదు. ఈ విధంగా మీకు ఎగ్జాంపుల్గా చూపించాను కదా, ఇదే విధంగా మొత్తం అంతటినీ కూడా నేను చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తున్నాను. ఈ విధంగా సెపరేట్ చేయడం, మనకు కావాల్సిన పువ్వుని సెపరేట్ చేసుకోవడం, ఈ తొడిమ తీయడం, సెపరేట్ చేసుకోవడం, ఈ విధంగా మొత్తం అంతటినీ కూడా సెపరేట్ చేసుకోవాలన్నమాట. సెప్ మొత్తం అన్నీ సెపరేట్ అయిన తర్వాత మాత్రమే మనం క్లీనింగ్ ప్రాసెస్ అనేది ప్రో స్టార్ట్ చేసుకోవాలి. ఒక్కొక్క పువ్వుని తీసి దాని తాలూకా ఇలా రఫ్ చేయడం వల్ల ఆ పొడవుగా ఉన్న కాడ లాంటి పదార్థం ఉంటుంది కదా, చాలా గట్టిగా ఉంటుంది అది. అది దాన్ని తీసేసుకొని ఆ తొడిమని తీసేసుకుంటే ఈజీగా పని అనేది అయిపోతుందన్నమాట. ఈ అరటి పువ్వులు అయితే మనకి కొన్ని లక్షల బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి ఆయుర్వేదంలో కూడా చెప్తుంటారండి. నాకు తెలిసి అరటిపండు లేని శుభకార్యం ఉండదు, అరటి చెట్టు లేని అరటి చెట్టులో ప్రతి భాగం మనకి ఉపయోగపడుతుందనే చెప్పొచ్చు. అరటాకుల్లో మనం భోజనాలు చేస్తాం, అరటి పళ్ళతో మనం శుభకార్యాలు ప్రతి పనికి మనం అరటి పండుని యూజ్ చేస్తాం. అలాగే అరటి చెట్టు తాలూకా పువ్వు ద్వారా పువ్వులో కూడా మనం ఈ కర్రీస్ చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు. అలాగే అరటి చెట్టు నరికిన తర్వాత లోపల దూత అని అంటారు మా సైడ్, ఆ దానితో కూడా వెరైటీ వెరైటీ ఐటమ్స్ చేసుకోవచ్చండి. ఈ అరటిలో అయితే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదా. దీనికి అరటి పువ్వులు అయితే క్యాలరీస్ ఏంటి, ప్రోటీన్స్ ఏంటి, కొవ్వు, ఫైబర్, ఫాస్ఫరస్, ఐరన్, రాగి, రకరకాలైన విటమిన్స్ కూడా ఇందులో మనకి లభిస్తాయండి. అరటి పువ్వు ప్రయోజనాలు తెలిస్తే ఎవ్వరు కూడా విడిచిపెట్టరండి. ఒక్కసారి కానీ తిని చూస్తే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఫైనల్గా నేనైతే ఇవన్నీ సెపరేట్ చేసేసుకుంటున్నాను కదా. లాస్ట్గా ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చిన్న బుల్లిది ఉంది కదా, దీన్ని శంకు ఆకారంలో ఉంది కాబట్టి శంకు అంటామండి. ఇది పచ్చిదే తినేస్తే చాలా బాగుంటుంది. ఇంత ఓపికగా ఒలిచి అది తినకపోతే అది వేస్ట్ అండి నిజంగా. చూస్తున్నారు కదా, ఈ చెత్త అంతా పక్కన పడేసా. ఈ సెపరేట్ చేసుకున్న దీని అంతా క్లీనింగ్ చేసేసి ప్రాసెస్ మొత్తం చూపించేస్తున్న చేసి చూపించేసాను డైరెక్ట్గా. ఇదంతా క్లీన్ చేసిందనమాట. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను.
ఈ అరటి పువ్వు ఉండాది కదండి, దీన్ని మనం ఏం చేయాలంటే ఒక బౌల్ అయింది కదా, దీనికి తగ్గట్టుగా ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ కట్ చేసింది, అల్లము అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఇక తయారు చేసుకున్న పువ్వు ఉంది కదా, ఈ తయారు చేసుకున్న పువ్వులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మిక్సీ జార్లోని ఒక్కసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ అయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనం ఒక ఫిల్టర్ సహాయంతో శుభ్రపరచుకోవాలి. అందులో వేసుకొని ఇందులో ఉన్న కస అంతా పోయే వరకు మనం శుభ్రపరచుకోవాలి వాటర్ వేస్తూ. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయడం వల్ల దాంట్లో ఉండే దాన్ని ఏమంటారంటే బెరడులాగా ఉంటుందండి. దీన్ని డైరెక్ట్గా వండుకుంటే నాలుగుకి బెరడు కట్టినట్టుగా ఉంటుంది. చూడారు చూసారా ఏంటి, అరటిపండు ముగ్గకుండా సగం సగం ముగ్గింది తింటే ఎలా ఉంటుందో ఆ విధంగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి మనం ఇలా క్లీన్ చేసేసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసేసుకొని వాటర్ అనేది అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇలా వేస్తూ క్లీన్ చేసుకొని దాన్ని సెపరేట్ చేసేసుకోవాలండి. ఆ వాటర్ అనేది చాలా బ్లాకిష్గా వస్తుంది. అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం కడుగుతూనే ఉండాలి. కడిగిన తర్వాత ఫైనల్లీ దీన్ని శుభ్రంగా పిండుకోవాలి. పిండేసుకొని అప్పుడు మనం వేరే దాంట్లోకి తీసేసుకోవాలన్నమాట. మీకు ఈ ప్రాసెస్ అనేది, ఇదొక్క ప్రాసెస్ అనేది మీకు కొంచెం డిఫికల్ట్. ఎందుకంటే క్లీన్ చేయడం, ఇది తయారు చేసుకోవడం వరకు తయారు చేసుకుంటే చాలా ఈజీగా మీరు అనేది కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇది కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే మజ్జిగలో నానబెట్టేసి కట్ చేసేసి మజ్జిగలో నానబెట్టుకుంటారు. దానికంటే కూడా ఇది ఈజీ అండి. నాకైతే నేను ఈ విధంగానే మమ్మీ చెప్పారు అలాగే చేసుకుంటానన్నమాట. ఈ విధంగా చూసారు కదా, పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. ఈ తయారైపోయిన మిశ్రమాన్ని మొత్తటిని. ఇంకంతేనండి, గట్టిగా ఆ ఫిల్టర్లో ప్రెస్ చేసేస్తే ఆ నీరంతా పోతుంది. నీరంతా పోతే ఈ పదార్థం మనకి రెడీ అయిపోయింది కదా, దీంతోనే మనకి కర్రీ ప్రిపేర్ చేసుకో. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుంటాం. దాంట్లో కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. టూ are three spoons వరకు పెద్ద స్పూన్స్తోనే వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దీంట్లో ఇప్పుడు మనం ఏంటంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం మస్టర్డ్స్ ఆవాలు వేసుకోవాలి. నూనె మరిగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి, మినప్పప్పు వేసుకోవాలి, శనగపప్పు వేసుకోవాలి. మినప్పప్పు శనగపప్పు ఒక spoon one and half spoon వరకు వేసుకోవచ్చు అండి. ఎందుకంటే అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై కాబట్టి మనం చేస్తున్నాం, పంటికి తగులుతుంటే అది తినేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం చూస్తున్నారు కదా బబుల్స్లా వస్తుందంటే ఫ్రై అవుతుంది కాబట్టి దీంట్లో కొన్ని ఎండుమిర్చి, ఒక టూ are three ఎండుమిర్చి, మనకి కారం ఎక్కువ ఇష్టపడేవారు ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా క్వాంటిటీ పెంచుకోవచ్చు.
నేను వెల్లుల్లి వెల్లుల్లి ముక్కలు కోసుకొని పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టు ఆ పేస్ట్ కాకుండా నేను ముక్కల్లా కోసుకున్నాను కదా, అవి వేసుకున్నాను. ఎందుకంటే పేస్ట్ కంటే కూడా ఇది మంచి ఫ్లేవర్ వస్తుంటుంది పంటికి తగులుతుంటే. ఇలా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నింటినీ కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఒక్కసారి అలా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత టూ are three minutes తర్వాత ఆ విధంగా ఉంచుకొని ఈ మూత అనేది తీసి దీనికి తగ్గట్టుగా మరొకసారి ఫ్రై చేసుకోవడానికి కోసం అని చెప్పేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అనేది మనకి రుచికి సరిపడ్డగా ఇప్పుడైనా యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను కాబట్టి చూడండి మంచి కలర్ అనేది వస్తుంది. ఇలా ఇలా ఫ్రై చేసే లోపుని ఇంకా మనం అరటి పువ్వు గురించి కొన్ని డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఇది తినొచ్చండి. గర్భిణీ స్త్రీలు, తర్వాత ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకే కాదండి, మన నార్మల్ వ్యక్తులకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. హెమోగ్లోబిన్ యొక్క పర్సంటేజ్ని కూడా పెంచుతుందండి. చాలా దీర్ఘకాలిక సమస్యలతో చూడండి, చర్మ వ్యాధులతో బాధపడేవారు కూడా ఇది తీసుకుంటే చాలా మంచిది. మొత్తానికి ఫ్రై అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చేసుకున్న తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అరటి పువ్వు పేస్ట్, దాన్ని అయితే మాత్రం ఇందులో యాడ్ చేసేసాను. బాగా అరటి అది ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా ఇందులో చాలా టేస్ట్ వస్తుందండి ఇలా ఫ్రై చేయడం వల్ల. అవి లేత పచ్చిమిర్చి నేను వేసాను, త్రీ are four వేసాను అనమాట. అది మనం కర్రీతో కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి ఈ ఫ్రైలో. ఈ విధంగా ఒక్కసారిగా మంచిగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత మనం మూత అనేది పెట్టుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఒక టూ are three minutes తర్వాత తీసి చూస్తే మంచిగా ఫ్రై అవుతుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒకసారి టేస్ట్ చూసుకొని మనకి ఏంటంటే సాల్ట్ సరిపోతే యాడ్ చేసుకోవచ్చు, లేదు మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అని అనుకుంటే అక్కర్లేదండి. ఇలా టూ are three times కలుపుతూ మూత పెడుతూ తీసామనుకోండి, ఫైనల్గా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టేనండి. చాలా ఈజీ కదండి. ఒకవేళ నేను చెప్పిన ప్రాసెస్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ఇంతేనండి, ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేయడమేనండి. చూస్తున్నారు కదా, నేను అరటి తాలూకు డొప్పలోనే నేను సర్వ్ చేశాను. మీకు కూడా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలియని విషయాలు మీకు ఏమైనా తెలుసుంటే ఈ అరటి పువ్వు గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో దీని టేస్ట్ అంటే చూస్తే అద్భుత అండి నిజంగా. సారీ ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరూ ఊరిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ అరటి పువ్వు బెనిఫిట్స్ని మీరు కూడా యూజ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel.